So allu arjun garu played an important role in my life అండి. ఆయనకు తెలియకుండానే he played an important role. So నేను నా బ్యాచిలర్స్ అయిపోయినప్పుడు I really was confused between pursuing my acting. ఒక నిమిషం అన్నా ప్లీజ్.
ఏ మాట్లాడొద్దు, మాట్లాడిన వాడిని ఒక్క నిమిషం అన్నా అనింది, అయిపోయింది.
ఓకే, యా, సో నేను బ్యాచిలర్స్ ఫినిష్ చేసిన తర్వాత I was really confused, acting తీసుకోవాలా లేకపోతే మాస్టర్స్ చేయాలా అని. Then Bunny గారు ఒక సక్సెస్ మీట్లో ఒక మాట అన్నారండి, తెలుగు అమ్మాయిలు రావాలి, మన ఇండస్ట్రీలోకి తెలుగు అమ్మాయిలు రావాలి, వాళ్ళకంటూ ఒక స్థాయిని పొందాలి అని. ఆ మాట తర్వాత నాకు మొత్తం కాన్ఫిడెన్స్ వచ్చేసింది. I'm dedicating my entire life, I'm devoting my entire life to Telugu cinema అండి.